అందరి సమాచారం న్యూస్ ఛానల్కి స్వాగతం ఉమ్మడి కృష్ణ గుంటూరు జిల్లాలకు చెందిన వైఎస్ఆర్సీపీ లీగల్ సెల్ న్యాయవాదులతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో కీలక ప్రకటన చేశారు పార్టీ కోసం నిస్వార్థంగా పనిచేసిన ప్రతి ఒక్కరికీ గుర్తింపు ఉండాలి అందుకే జగనన్న ఇప్పుడు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్నారు జగన్ టూ పాయింట్ ఓలో కార్యకర్తలందరికీ ప్రత్యేక డేటాబేస్ ఏ కార్యకర్తకైనా అన్యాయం జరిగితే దాన్ని యాప్ లో నమోదు చేయండి మళ్లీ అధికారంలోకి వచ్చిన వెంటనే దుర్వినియోగం చేసిన వారిని చట్టం ముందు నిలబెడతాం ఇది ఒక హెచ్చరిక కాదు ఇది జగన్ అన్న న్యాయ పోరాటం మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా అందరి సమాచారం సబ్స్క్రైబ్ చేయండి మాత్రం ఖచ్చితంగా ఎవరైతే పార్టీ కోసం ఈసారి ప్రతి ఒక్కరిని కూడా మర్చిపోకూడదు డేటాబేస్ క్రియేట్ ఈ డేటా బేస్ ఆధారంగానే రేపు ప్రతి ఒక్కరికి కూడా గుర్తింపు అనేది ఉంటుంది అనేది ఈ సందర్భంగా ఖచ్చితంగా తెలియజేస్తాను ఇక్కడే కాదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాబోయే రోజుల్లో నెక్స్ట్ వన్ వీక్ లో నెక్స్ట్ వీక్ బహుశా ఒక యాప్ కూడా తయారు చేస్తా దాంట్లో కూడా మీ సీనియర్ లాయర్లు అందరూ కూడా దాంట్లో యాప్ లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారు యాప్ తయారీ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సి కార్యకర్తకి ఎవరైనా ఎక్కడ అన్యాయం జరిగిన యాప్ డౌన్లోడ్ చేసుకుని తన పేరు తనకు ఏమన్యాయం జరిగింది తనకు ఏ ఎవరి వల్ల అన్యాయం జరిగింది ఆ అధికారి ఆ అధికారి హోదా ఏమిటి నీకు జరిగిన అన్యాయం ఏమిటి ఆటోమేటిక్లీ మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది ఇక్కడ వచ్చిన తర్వాత రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళందరి మీద రేపొద్దున జగన్ టూలో ఎవడెవడైతే అన్యాయం చేసినాడు ఎవడెవడైతే అధికారి తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడు ఎవడెవడైతే అన్యాయంగా మనుషులను చిత్రహింసలు పెట్టారు వాళ్ళందరినీ కూడా రే పొద్దున చట్టం మీద నిలబడతాం చట్టం తన పని తాను చేసుకొని పోతుంది ఎందుకంటే ఈరోజు చూస్తా ఉన్నాం ఇవన్నీ కూడా ఈరోజు లాయర్లుగా మనం పోయి వాదించే కార్యక్రమం ఏదైతే మనం చేస్తా ఉన్నాము అని అంటే ఎవరి తరపున మనం వాదిస్తున్నాము అని అంటే నిజంగా దెబ్బతిన్న వాడి తరపున వాదిస్తూ ఉన్నాం ఆ దెబ్బ అనేది ఎంత తీవ్రంగా కనిపిస్తూ ఉంది అని అంటే దొంగ కేసులు పెడతా ఉన్నారు అందులో నుంచి దొంగ సాక్ష్యాలు పుడతా ఉన్నాయి దొంగ సాక్ష్యాల ఆధారంగా మనుషుల్ని తీసుకొని పోయి జైల్లో పెడతా ఉన్నారు జైల్లో నుంచి ఆ మనిషి బయటకు వచ్చేసరికి ఆ కేసు అయిపోయేసరికి మరో కేసు నిజంగా ఈ వ్యవస్థ లేక అన్నది మార్పు అనేది రావాలి అధికారం ఉంది కదా అని చెప్పి యూనిఫామ్ ఉంది కదా అని చెప్పి దుర్వినియోగం పరచడం అన్నది ఎంతటి బాధ కలిగిస్తుంది అటువైపున్న వ్యక్తికి కూడా అన్నది ఇటువైపు ఉన్న వ్యక్తికి కూడా అర్థం కావాలి అర్థం కావడానికి అందుకనే లాయర్ల చేతనే లాయర్లు చేయించిన యాప్ని మనందరి సమక్షంలోనే నెక్స్ట్ వీక్ అది కూడా లాంచ్ చేసే కార్యక్రమం కూడా చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాలన్నీ చేసే ప్రతి విషయంలో కూడా మరొకసారి మళ్ళీ చెప్తా ఉన్నా మీ పాత్ర చాలా ముఖ్యం